Please subscribe Pardhu Tech channel, like it and share it. 4వ తరగతి నుంచి 10వ తరగతి వరకు చదువుతున్న అన్ని పాఠశాలల విద్యార్థులు లీప్ యాప్లో ఏ విధంగా గ్రీన్ పాస్పోర్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ఈ గ్రీన్ పాస్పోర్ట్ రిజిస్ట్రేషన్ అనేది చాలా ప్రోగ్రామ్స్కి లింక్ అయి ఉంటుంది. అంటే మనకి త్వరలో mega parent teacher meeting 2.0 జరుగుతుంది కదా, దానికి సంబంధించి ఈ గ్రీన్ పాస్పోర్ట్ రిజిస్ట్రేషన్లు అన్ని పాఠశాల విద్యార్థులు కంపల్సరీగా చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ ప్రోగ్రాం అనేది eco clubs for mission life దీనికి కూడా లింక్ అయి ఉంటుంది. నెక్స్ట్ ఏక్ పేడ్ మాకే నామ్ ఆ పోర్టల్ కూడా ఈ ప్రోగ్రాం అనేది లింక్ అయి ఉంటుంది. కాబట్టి కంపల్సరీగా అన్ని పాఠశాల విద్యార్థులు 4వ తరగతి నుంచి 10వ తరగతి వరకు చదువుతున్న వారు లీప్ యాప్లో ఈ గ్రీన్ పాస్పోర్ట్ కొరకు రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేసుకోవాలంటే విద్యార్థులు వారికి కావాల్సిన మొక్కలను ఏ విధంగా ఇండెంట్ను లీప్ యాప్లో పెట్టాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా ఈ లీప్ యాప్కు సంబంధించి న్యూ వర్షన్ని డౌన్లోడ్ చేసుకొని దాన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. పర్మిషన్ అన్నీ కూడా అలో చేయాలి. ఇచ్చిన తర్వాత విద్యార్థులు ఈ లీప్ యాప్ని వారి యొక్క తల్లిదండ్రుల యొక్క మొబైల్లో ఇన్స్టాల్ చేసుకొని ఈ గ్రీన్ పాస్పోర్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఉపాధ్యాయుల యొక్క మొబైల్స్లో కూడా ఈ గ్రీన్ పాస్పోర్ట్ రిజిస్ట్రేషన్ విద్యార్థులకు సంబంధించి చేయవచ్చు. ముందుగా ఈ రిజిస్ట్రేషన్ చేయడానికి ఇక్కడ స్టూడెంట్ మీద క్లిక్ చేయాలి. అంటే లీప్ యాప్ ఓపెన్ చేయగానే స్టూడెంట్ డిపార్ట్మెంట్ అనేటివి రెండు కనిపిస్తాయి. దీంట్లో ఇది విద్యార్థులకు సంబంధించింది కాబట్టి స్టూడెంట్ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఈ విధంగా లాగిన్ అడుగుతుంది. దాంట్లో విద్యార్థులు వారి యొక్క ఆపార్ ఐడి కానీ పెన్ ఐడి కానీ ఇవ్వాలి. అంటే ఇక్కడ పెన్ ఐడి అంటే ఆ పాఠశాల హెడ్ మాస్టర్ గారికి తెలియజేస్తే ఆ పెన్ ఐడి ఏమిటనేది విద్యార్థులకి చెబుతారు. నెక్స్ట్ వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్, అదేవిధంగా ఇక్కడ ఇచ్చిన ఈ క్యాప్చా కోడ్లో ఇక్కడ ఒక సమ్ ఇస్తారు. ఆ సమ్ని మనం చేయాల్సి ఉంటుంది. దాని యొక్క ఆన్సర్ని మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది అనమాట. అప్పుడు విద్యార్థులు చివరకు లాగిన్ అవుతారు. ఈ విధంగా లాగిన్ అవగానే నెక్స్ట్ ఈ విధంగా వస్తుందన్నమాట. దీంట్లో ఈ గ్రీన్ పాస్పోర్ట్ టైల్ అనేది చివరిలో ఉంటుంది. అన్నిటికన్నానే చివరిలో గ్రీన్ పాస్పోర్ట్ దీన్ని ఓపెన్ చేయండి.
దీన్ని ఓపెన్ చేయగానే my plant enrolment, my plant అని చెప్పి రెండు ఆప్షన్లు కనిపిస్తాయి. దీంట్లో my plant enrolment అనేది దాని మీద క్లిక్ చేయాలి. ఇదేంటంటే ఇప్పుడు మనం ఇండెంట్ని పెట్టడానికి, అంటే విద్యార్థులు వారికి ఎన్ని మొక్కలు కావాలనేది ఈ లీప్ యాప్లో ముందుగా ఇండెంట్ పెడతారు. కాబట్టి ఈ ఇండెంట్ను ముందుగానే ఈ ప్రోగ్రాం జరిగే రోజు కాకుండా ముందుగానే ఈ ఇండెంట్ని పెట్టాల్సి ఉంటుంది. అంటే వాళ్ళు పంపించాలి కదా. అదేవిధంగా ఈ లీప్ యాప్లో ఎవరైతే ఎన్రోల్మెంట్ చేసుకుంటారో వారికి మాత్రమే మొక్కలు అనేది సప్లై చేయబడతాయి. కాబట్టి ఇక్కడ are you willing to plant yes అని చెప్పి ఇస్తారు. సబ్మిటింగ్ చెప్పిస్తారు. ఇక్కడ how many plants వద్ద మీరు క్లిక్ చేసినట్లయితే ఒక్కొక్క విద్యార్థికి మ్యాక్సిమం 3, మినిమం 1, మ్యాక్సిమం 3, మినిమం 1 ఇస్తారు. కాబట్టి మనకి ఎన్ని కావాలో మనం అక్కడ ఆ నెంబర్ని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. ఇలా సబ్మిట్ మీద క్లిక్ చేయగానే ఈ విధంగా నెక్స్ట్ వస్తుంది. Submitting the data, next submitted successful అని చెప్పి ఈ విధంగా చూపించడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా అందరు విద్యార్థులు ప్లాంట్కి సంబంధించి ఇండెంట్ కావాలంటే లీప్ యాప్లో ఈ విధంగా గ్రీన్ పాస్పోర్ట్ టైల్ ద్వారా రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ప్రోగ్రాం అనేది ఈ మెగా పీటీఎంకి సంబంధించిందే కాదు, eco claps for mission life, అదేవిధంగా ఏక్ పేడ్ మాకేనా అంటే అమ్మ పేరుతో ఒక మొక్క, ఈ ప్రోగ్రామ్స్ అన్నిటికీ కూడా ఈ గ్రీన్ పాస్పోర్ట్ రిజిస్ట్రేషన్ అనేది లింక్ అయి ఉంటుంది. కాబట్టి ప్రతి పాఠశాలలో 4వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి విద్యార్థులందరూ దీంట్లో ఆ గ్రీన్ పాస్పోర్ట్ దాంట్లో రిజిస్ట్రేషన్ అయి ఉండాలి. Please subscribe Pardhu Tech channel, like it and share it. Thank you.